Hello hi friends, welcome to my channel.
House
హౌస్ క్లీనింగ్లో ఇది లాస్ట్ వీడియో అనమాట. ఇది అయిపోయిన తర్వాత హోమ్ టూర్ వీడియో అయితే పెడతాను. ఇంక ఈ వీడియోతో ఈ ఇంటికి పడ్డ కష్టం అయితే తీరిపోయినట్టేనమాట. సో ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, మొత్తం కూడా ఎలా చేశాను అన్నది క్లియర్గా తెలుస్తుంది. వీలైతే నేను మొత్తం అసలు ఇల్లు స్టార్టింగ్ నుండి చేసిందంతా కూడా ఒక ఫుల్ లాంగ్ వీడియో పెడతాను. కొంచెం మీకు అర్థమవుతుంది అనమాట కొత్తగా చూసే వాళ్ళకి ఎవరికైనా. ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళు మధ్య మధ్య వీడియోస్ మాత్రమే చూసుంటారు కదా, కాబట్టి వీలైనంత వరకు తక్కువ లెంత్లోనే మొత్తం ఈ నాలుగు వీడియోలు అప్లోడ్ చేశాను కదా క్లీనింగ్ది. ఆ నాలుగో ఐదో ఆ వీడియోస్ అన్నీ కూడా వీడియోలాగా తక్కువ టైం ఉండేలాగా చూసి పెడతాను, మీకు ఓకే అనుకుంటే.
ఒక
ఇంకా నేనైతే మొత్తం సున్నాలన్నీ వేసాను, ఆరిపోయిందనమాట మొత్తానికి. ఆ మధ్యన ఒక పెద్ద ఫ్లవర్ వేద్దాం అనుకున్నాను పెయింటింగ్తో, కానీ పెయింటింగ్ అస్సలు బాగా రాలేదనమాట. ఇప్పుడు నేను వేస్తున్నది వచ్చేసి డిస్టెంబర్ ఏదో అంటారు కదా, అది దాంతో వేస్తున్నాను కాబట్టి ఇది బాగానే ఉంది. నేను వేస్తున్నది ఫస్ట్ అక్కడ కనిపిస్తుంది చూసారు కదా మచ్చ, అదేమో పెయింటింగ్ వేసాను ఆరెంజ్ పెయింటింగ్, అది అస్సలు బాగా రాలేదనమాట. ఇంకా అలా అని చెప్పి మళ్ళీ కలరు వైట్ పెయింటింగ్ వేసి వైట్ సున్నం కొట్టేసాను అనమాట. అది ఆరిన తర్వాత దానిపైన ఏదైనా కవర్ చేయాలి. ఇంకా ఫ్లవర్స్ అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఏదో జస్ట్ నేను ట్రై చేశాను అంతే, మరీ పర్టికులర్గా ఇలా చేయాలి అని ఏం లేదు. మరీ ప్లెయిన్గా గోడలు తెల్లగా ఉన్నా బాగోదు కదా అనేసి ఏదో ట్రై చేశాను. ఇంకా అంతే, బ్యాక్గ్రౌండ్లో చెప్పడానికి ఏమీ లేదు కాబట్టి మొత్తం వీడియో మొత్తం ఫుల్గా చూసేయండి, అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇంకా గ్యాస్ స్టవ్ అది పెట్టుకోవడానికి అనేసి ఒక చెక్క టేబుల్ పాతది ఉంటే ఇంకా అదైతే కొంచెం మేకులు అవి కొట్టేసి కొంచెం రెడీ చేశాను అనమాట. ఇంకా దానిపైన కూడా పెయింటింగ్ అయితే వేసేస్తున్నాను. ఇది వేసేటప్పుడు బ్రైట్గానే కనిపిస్తుంది, కాకపోతే తర్వాత తర్వాత వీడియోస్లో చూసుకుంటే డల్గా ఉందన్నమాట. అంటే ఇప్పుడు కాదు, ఇంతకు ముందు పెట్టిన వీడియోస్లో చూసుకుంటే కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. వీలైతే తర్వాత రెడ్ కలర్ వేసుకుంటే కొంచెం బ్రైట్గా కనిపిస్తుందేమో అనుకుంటున్నాను.
ఫస్ట్ ఒక గది రెడీ చేశానని చెప్పాను కదా, ఇంకా ఆ గది ఇప్పుడు ప్రజెంట్ వంటగది ఉంది కదా, ఆ గదికే ఈ డోర్కి అయితే పెయింటింగ్ వేస్తున్నాను అనమాట. వేసేటప్పుడు బాగానే కనిపించింది, కాకపోతే వేసిన తర్వాత ఆరిన తర్వాత అలా పో అదే అంతగా కనిపించలేదనమాట. ఇది చూస్తే అబ్బాయి ఇంత బాగా కనిపిస్తుంది ఏంటి అని అనిపించింది నాకు కూడా వీడియో మళ్ళీ చూస్తుంటే. కానీ ఆ తర్వాత మళ్ళీ డల్ అయిపోయింది అనమాట. వంటగది అయితే బాగా కొంచెం, ఎందుకంటే ఎక్కువ అక్కడే ఉంటాను కాబట్టి బాగా కొంచెం చేశాను అనమాట. మిగతావంతా ఏదో సింపుల్గా చేసేసాను పెయింటింగ్, అది ఇంకా వేయాల్సి ఉంది. ఖాళీగానే ఇల్లు పని అయిపోయిన తర్వాత ఇంకా ఖాళీగానే ఉంటాం కాబట్టి ఎప్పుడైనా వేసుకోవచ్చు అనేసి మిగతావైతే అంత పట్టించుకోలేదనమాట. ఓన్లీ వంటగది మాత్రమే ఎక్కువగా చేశాను వర్క్ అయితే. ఇది చూసుకున్న తర్వాత అబ్బా నాకేం రావు కదా కానీ ఇంత బాగా వేసానా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పడం మర్చిపోద్దు. బాగా కనిపిస్తుంది వీడియోలోనైతే. పర్టిక్యులర్గా డైరెక్ట్గా చూస్తే నాకేం అనిపించలేదు, కానీ వీడియోలోనైతే చాలా బాగా కనిపిస్తుంది.
ఇంకా మొత్తం పెయింటింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత నా కిచెన్ సర్దుకోవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను అప్పుడు మా ఇంటి నుండి తెచ్చుకున్న సామాన్లు అయితే కొన్ని ఉన్నాయి.
అవే కాకుండా.
నేను మొన్న ఒక దాంట్లో తీసుకున్నాను అన్నాను కదా స్టీల్ సామాన్లు, అవి కూడా కొన్ని తీసాను అనమాట. మాకు ప్రజెంట్ అవసరమైనన్ని. ఇంకేమైనా లేకపోతే అవి కొనుక్కోవాలి, కానీ ప్రజెంట్ అయితే వాడుకోవడానికి తగ్గ సామాన్లు అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా సర్దేసుకుంటున్నాను. సర్దుకున్న తర్వాత చూడాలి మరి ఎలా ఉంటుందో. అండ్ వీడియోస్లో కూడా కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు కన్ బాగా కనిపిస్తుందా లేదా అది కూడా చూసుకోవాలి. చెప్పాను కదా కలరు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా కనిపిస్తుంది. సో ఒక్కొక్కసారి బాగా బ్రైట్గా కనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏమో లైట్ కలర్లో డల్గా కనిపిస్తుంది అనమాట. ఇది అంతగా బాగోలేకపోతే మాత్రం మళ్ళీ ఖచ్చితంగా చేంజ్ చేయాల్సి వస్తుంది.
ఇక్కడ వంట ఉంది కూడా ఇంకా.
ఇటే ఉండాలి. ఈ ఇరుకు నుండి
లేకుండా డబ్బులు చేస్తాను. డబ్బులు
డబ్బులు ఎందుకు స్నానం చేస్తావు?
డబ్బులు
టబ్బులో కూడా దురదగా ఉంటుంది.
కాదు.
ఇది.
లోపల దద్దలు ఉంటాయా?
అది మూత ఉంది ఇరుకుంది.
అమ్మా, నువ్వు రా, నాకు డబ్బులు.
ఇంకా ఆల్రెడీ నా పేరు మీద వచ్చిన గ్యాస్ సిలిండరు పొయ్యి అయితే ఉందన్నమాట. సో ఇంకా ఉంది కదా అని మళ్ళీ మేము ఏం కొనుక్కోలేదు. ఇంకా అదైతే చూస్తున్నాం అనమాట. పొయ్యి వచ్చేసి అలా పెట్టేసి ఉండడం బట్టి కొంచెం పాడైపోయినట్టు అయిపోయింది. ఇంకా మా ఆయన వచ్చేసి అది మళ్ళీ బాగు చేసి చూస్తున్నారు, ఎలా ఉందా ఏంటా అనేసి చెక్ చేస్తున్నారు అనమాట. స్టవ్లు ఆ పొయ్యి అంతా బాగానే ఉంది కానీ ఆ మంట వచ్చే దగ్గర మాత్రం కొంచెం ఏదో అయిపోయి మంట రాలేదు. స్టవ్కి సంబంధించిన ఏదో పార్ట్స్ వచ్చేసి పాడైపోయింది. ఇంకా అవి మళ్ళీ పాడేరు వెళ్ళి తీసుకొచ్చి బాగు చేసి సెట్ చేశారనమాట. ఇప్పుడు అదైతే చూస్తున్నారు. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇల్లు పని స్టార్ట్ చేసిన నుంచి లాంగ్ వీడియోస్కి కొంచెం వ్యూస్ బాగానే వస్తున్నాయి. ఇక పైనుండి కూడా మంచి మంచి వీడియోస్ చేస్తాను, అవి కూడా చూసి నచ్చితే ఇలానే సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. అండ్ నేను చేసుకున్న ఇల్లు క్లీనింగ్ ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోద్దు. అండ్ నా వంటగది కూడా అస్సలు కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.